అన్నయ్య, మన చిన్నతనంలోనే తల్లి తండ్రి పోయినా నన్ను పెంచి పెద్దవాడిని చేశావు. నాకంటూ ఓ గుర్తింపునిచ్చి నేను ప్రయోజకుడినైతే చూసి గర్వపడాలనుకున్నావు. కానీ విధి నిన్ను వదినను నాకు దూరం చేసింది. మీ ఇరువురిని కాల్చి బూడిద చేసిన కిరాతక నా కొడుకుల్ని ఎక్కడ దాగినా వెతికి పట్టుకొని మిమ్మల్ని ఎంత ఘోరంగా చంపారో వాళ్ళని ఇంకా ఘోరాతి ఘోరంగా చంపి వాళ్ళ శవాలను సమాధి చేస్తాను. అప్పుడే మీ ఇరువురి ఆత్మకు శాంతి, నా మనసుకు ప్రశాంతి. నేను సాగిస్తున్న ఈ మారణ హోమంలో చావునైనా ఆనందంగా అనుభవిస్తాను. ఇదే నేను చేస్తున్న శపథం.
కన్ను పేలుతుందా?
ఎవరక్కడ?
నేనే.
నేనే అంటే?
నేనెవరో మీకు తెలీదా?
తెలుసుకునేంతటి చనువు తెలుసుకునే అవసరం నాకు లేవు.
కానీ తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది.
చూడు మిస్.
చూడండి, నేను మిస్ కాదు, నా పేరు దేవి.
ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నావు?
మీరు నాకు కావాలి కనుక.
చూడండి దేవి గారు, మీరు అనుకుంటున్న మనిషిని నేను కాను.
అయితే నేను మిమ్మల్ని ఎవరు అనుకుంటున్నానో ఆ విషయం మీకు తెలుసు అన్నమాట.
ఏమిటి తలదిక్క సమాధానం?
అసలు ఎవరు మీరు?
బొబ్బిలి సింహాన్ని.
కాదు.
అవును.
కాదు.
అవును.
కాదు కాదు కాదు.
అవును అవును అవును, నేను బొబ్బిలి సింహాన్ని.
కాదు, మీరు పేరు మార్చుకున్నంత మాత్రాన మీరు మీరు కాకుండా పోతారా? మీరు the great pop singer Raja నా రాజా.
నో, మీరు పొరపడుతున్నారు. ఆ పేరు గల వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇక మీరు వెళ్ళొచ్చు.
నేను వెళ్ళడానికి రాలేదు ఇక్కడికి.
మరి దేనికి?
మీరెవరో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
చెప్పాగా నేను బొబ్బిలి సింహాన్నని.
నో, మీరు నా రాజాయే.
నేనే నేనే నేనే. ఎన్నిసార్లు చెప్పాలి నేను బొబ్బిలి సింహాన్నని?
సరే, మీకు రాజా ఎవరో తెలియదు అన్నమాట.
తెలీదు.
నా ప్రాణం నా సర్వం అతనే అనుకున్నాను, కానీ నన్ను మోసం చేసి దగా చేసి వంచన చేసిన రాజా.
నో, రాజా నిన్ను మోసం చేయలేదు.
ఆ విషయం మీకెలా తెలుసు?
తెలుసు.
అదే ఎలా తెలుసు?
చూడు దేవి, అసలు ఇంతవరకు నీతో మాట్లాడటమే అనవసరం. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళకపోతే చంపుతారా? చంపండి, అన్నిటికీ సిద్ధపడే ఈ అడవిలోకి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
అయితే వచ్చిన పని ఏమిటో చెప్పు, నాకు చేతనైన సాయం నేను చేస్తాను.
ఓహో, సాయం చేస్తారా? అయితే చెప్పండి. రాజా నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. రాజా వాళ్ళ అన్న వదిలి చూసి వస్తానని నీ బొబ్బిలి వచ్చాడు. కానీ ఎంతమందిని ఆరాధిస్తాను, ఆ పేరు గల వాళ్ళు ఎవరూ లేరు అన్నారు. కానీ ఈలోగా
ఈలోగా
బొబ్బిలి గోడ మీద పోస్టర్ చూశాను. ఆ పోస్టరు
ఏం ఆగిపోయావేం?
ఈ వ్యక్తిని పట్టించిన వారికి ₹1 కోటి బహుమానం అనేసి గవర్నమెంట్ ప్రకటించింది.
ఏమిటి అతని పేరు?
బొబ్బిలి సింహం.
బొబ్బిలి సింహాన్ని పట్టించిన వాడికి కోటి రూపాయలు బహుమానం. వా! ఏమి చట్టం, ఏమి న్యాయం! తప్పు చేసిన వాడు తప్పుకుంటున్నాడు, వాడు ఎక్కడ పట్టుబడతాడోనని. తప్పు చేస్తుండగా చూసిన వాడు తప్పుకుంటున్నాడు, వాడు ఎక్కడ సాక్ష్యం చెప్పవలసి వస్తుందోనని. కానీ ఏ తప్పు చేయని నన్ను పట్టించిన వాడికి కోటి రూపాయలు. శభాష్! ప్రకటన చేయించిన ప్రభుత్వానికి కోటి వందనాలు. ఆ ప్రకటన చదివించి నన్ను పట్టించిన వీరులకు శతకోటి వందనాలు. ఇంకా నేనే బొబ్బిలి సింహాన్ని. నన్ను పట్టిస్తే ప్రభుత్వం కోటిస్తానంది. నువ్వు వెళ్ళు, వెళ్ళి చెప్పు, బొబ్బిలి గడ్డపై బొబ్బిలి సింహాన్ని చూశానని, బొబ్బిలి సింహాన్ని చూశానని.
కానీ నేను చూసింది బొబ్బిలి సింహాన్ని కాదు, నా రాజా.
మరి రాజా రాజా రాజా, ఆ రాజా ఎప్పుడో చచ్చిపోయాడు.
ఏ ఎందుకని?
అయ్యా, నా అన్న వదిని చంపేశారు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రోధించిన రోజున నేరస్తులు ఎవరో తెలిసి కూడా విచారణ చేశావు చెప్తామన్న రోజునే ఆ రాజా చచ్చిపోయాడు.
రాజా
సార్, నా అన్న వదినను చంపేశారు, నాకు న్యాయం చేయండి అని న్యాయస్థానం ముందు నిలబడ్డ రోజున, నేరం జరుగుతుండగా చూసిన సాక్షులను తెమ్మన్న రోజునే నువ్వు ప్రేమించిన రాజా చచ్చిపోయాడు.
రాజా!
ఏ రాజా?
నా రాజా.
దేవి, ఈ చట్టానికి కావాల్సింది సాక్ష్యం, ఆధారం. అవి లేని రోజున మనం ఎన్ని నేరాలైనా ఎన్ని ఘోరాలైనా చేయొచ్చని తెలుసుకున్నాం. అందుకే మంచి మానవత్వాన్ని మరిచి, ద్వేషం పెంచుకొని, బాంధుత్వాల్ని బాంధవ్యాల్ని మరిచి ఇలా ఇలా బొబ్బిలి సింహాన్ని అయ్యాను, బొబ్బిలి సింహాన్ని అయ్యాను.
రాజా, ఇంతకీ మీ అన్న వదిలిని ఎవరు చంపారు?
వాడు ఎవడైనా ఆఖరికి ఆ యమధర్మరాజా అయినా వాడిని కాల్చి బూడిద చేస్తాను. నేను సాగిస్తున్న ఈ సంకుల సమరంలో ప్రేమ బంధాలు ముఖ్యం కాదు. ఈ మహాసంగ్రామ మారణహోమంలో నీవు ఉండలేవు. పో, వెళ్ళిపో.
రాజా, నీలో రగులుతున్న నిప్పురవ్వను చూశాను. అదొకప్పుడు రాగయుక్తంగా రాగలు తీసిన రానవేను.
అది ఈ రోజు బేతాళనాదం పలుకుతున్న కలేబరాల కబరస్థాన్.
మరి నేను?
దేవి, వద్దు దేవి, నాలో ప్రేమకు స్థానం లేదు.
రాజా!
దేవి, నేను మహాయజ్ఞం చేస్తున్నాను. ఈ యజ్ఞంలో ఎవరు గెలుస్తారో ఎవరు రాలిపోతారో తెలియదు. అందుకే నా వెంట నువ్వుంటే నువ్వు కూడా
చేస్తాను అంతేగా. రాజా, నీవే నేనైనప్పుడు నీ పగల కూడా నేను పాలు పంచుకుంటాను. నీకు ఒకసారి చెప్పాను గుర్తుందా? ఏదైనా మాట్లాడటం సూటిగా మాట్లాడడం నా అలవాటని. రాజా, రాముడికి వృత్తి సహాయం చేసినట్టు నేను కూడా నీకు సహాయం చేస్తాను, వద్దనుకు రాజా.
దేవి, నన్ను అర్థం చేసుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
ఇందులో మీరు గర్వపడడానికి ఏముందో చెప్పండి. మిమ్మల్ని చూసి నేను గర్వపడుతున్నాను.
దేవి.
రాజా.